రేపు కూర్మ ద్వాదశి సందర్భంగా ఈ ద్వాదశి యొక్క విశేషాల గురించి తెలుసుకుందాము. ప్రతి సంవత్సరం పుష్యమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ద్వాదశిని కూర్మ ద్వాదశిగా జరుపుకుంటారు. దీనికి ముందు వైకుంఠ ఏకాదశి పర్వదినం ప్రారంభమవుతుంది. దీన్నే ముక్కోటి ఏకాదశి లేదా పుత్రద ఏకాదశి అని కూడా పిలుస్తారు. కూర్మ ద్వాదశి, కూర్మ జయంతి మధ్య చాలా తేడాలున్నాయి. అయితే ఈ పవిత్రమైన సమయంలో శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అన్నిటికంటే ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లోని శ్రీకాకుళం జిల్లాలోని శ్రీ కూర్మనాథ స్వామి ఆలయంలో కూర్మ ద్వాదశి వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు. కూర్మ అవతారంలో ఉండే ఏకైక విష్ణు ఆలయం ఇదే. ఈ పవిత్రమైన రోజున భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తికి పూజలు నిర్వహిస్తారు. ఈ రోజు కొంతమంది ఉపవాసం కూడా పాటిస్తారు. ఈ సందర్భ